కేంద్రంలో ఉన్న బీజేపీని గద్దెదించాలనే పట్టుదలతో ఉన్న congress పార్టీ అందుకు తగిన ప్రణాళికలతో ముందుకు వెళ్తోంది. ఇందులో భాగంగా Telangana CM Revanth Reddy బీజేపీపై బాణాలు ఎక్కుపెట్టారు. మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం మారుస్తారనే అంశాన్ని ప్రచారాస్త్రంగా ఎంచుకున్నారు. ప్రచార సభల్లో ఇదే విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నారు. బీజేపీ ప్రధాన కార్యదర్శి దుష్యంత్ వ్యాఖ్యలను ఇందుకు నిదర్శనంగా చూపిస్తున్నారు. మరోవైపు రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉందని గాంధీ భవన్లో దళిత congress ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ దీక్ష చేపట్టారు. ఆర్ఎస్ఎస్ విధానాలను బీజేపీ అమలు చేయాలని ప్రయత్నిస్తుందని, తాత్కాలిక ప్రయోజనాల కోసం బీజేపీ నేతలు మాయమాటలు విని మాదిగలు మోసపోవద్దని congress నేతలు అంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి రాజు, congress ఈ దీక్ష చేపట్టడానికి కారణం ఏంటి?
రైట్ అబిత, లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయ పార్టీలు అటు బీజేపీ congress లు ప్రచార అస్త్రాలను వేగంగా మారుస్తూ ప్రజ ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తామని, ముఖ్యంగా బీజేపీ అటు రామ మందిరంతో పాటు నాలుగు మైనార్టీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్లను తొలగించి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఆ రిజర్వేషన్లు పంచుతామనేటటువంటి ప్ర ప్రచారంతో జనాల్లోకి వెళ్తూ ఉంటే, congress పార్టీ మాత్రం ఆ మేనిఫెస్టోలో తెలిపిన ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీలతో పాటు అన్ని వర్గాల ప్రజలు వారి జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లను యాభై శాతం ఉన్నటువంటి లిమిట్ను తొలగించి జనాభా దామాష ప్రకారం ఈ యొక్క రిజర్వేషన్లను పెంచుతాం, అమలు చేస్తాం అనేటటువంటి మాటలు హామీలు ఇస్తూ కూడా ప్రచారాన్ని ముమ్మరం చేస్తూ ఉంది. Telangana లో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా అటు సీఎం Revanth రెడ్డితో పాటు ఇతర congress పార్టీ నేతలు కూడా బీజేపీ మరోసారి మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితుల్లో అటు రాజ్యా రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉంటుంది, రాజ్యాంగాన్ని తిరగరాయాలనేటటువంటి ప్రయత్నంలో బీజేపీ ఉంది, ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతం కూడా అదే అనేటటువంటి లైన్లో వారు వెళ్తూ ఉన్నారు. దీంతో పాటుగానే అటు మైనార్టీల రిజర్వేషన్తో పాటు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను కూడా పూర్తి స్థాయిలో బీజేపీ తొలగించాలనేటటువంటి కుట్ర చేస్తూ ఉంది అనేటటువంటి ఆరోపణలు పదే పదే CM Revanth Reddy అలాగే congress పార్టీ శ్రేణులు కూడా బహిరంగ సభల్లోనే ఈ యొక్క ప్రసంగాలు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ గాంధీ భవన్లో ఉదయం పదకొండు గంటలకు రాజ్యాంగ పరిరక్షణ దీక్షను దళిత congress ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ పూర్తి స్థాయిలో దళిత నేతలు కూడా మాజీ మంత్రి ఏ చంద్రశేఖర్, అలాగే గజ్జలకాంత, సతీష్ మాదిగ, ఇతర congress నేతలు, అలాగే congress పార్టీ అనుబంధ సంఘంగా ఉన్న దళిత congress చైర్మన్ ప్రీతం కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొన్నారు. ముఖ్యంగా వారు ప్రధానంగా బీజేపీ మీద చేస్తున్నటువంటి ఆరోపణ, కేంద్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే మాత్రం రిజర్వేషన్లను పూర్తి స్థాయిలో తొలగించాలనేటటువంటి కుట్ర చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు ముస్లింల రిజర్వేషన్ల ముస్లింలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను తొలగించడంతో మొదలుపెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్లను కూడా తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది అనేటటువంటి ఆరోపణ చేస్తూ ఉన్నారు. దీంతో పాటుగానే రాజ్యాంగంలో ఉన్నటువంటి మూల పీఠికను కూడా మార్చేటటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతం కూడా అదే. నాగపూర్ నాగపూర్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కార్యాలయం వేదికగానే బీజేపీ రాజకీయం చేస్తూ ఉంది. ఆ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు రిమోట్ మొత్తం నాగపూర్ నుంచి కంట్రోల్ అవుతూ ఉంది అనేటటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగానే మందకృష్ణ మాదిగ ఇవాళ ఇందిరా ఇందిరా పార్క్ వద్ద తలపెట్టినటువంటి congress పార్టీ మాదిగలకు అన్యాయం చేస్తూ ఉంది. మాదిగలకు ఏ ఒక్క పార్లమెంటు టికెట్ కూడా కేటాయించలేదు. ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు మూడున్నప్పటికీ నాగర్ కర్నూలు, పెద్దపల్లి, వరంగల్ మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉన్నప్పటికీ congress పార్టీ ఏ ఒక్క మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతకు ఆ టికెట్ కేటాయించలేదు. అటు నాగర్ కర్నూలులో, పెద్దపల్లిలో మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మల్లు రవిని, అలాగే వంశీకృష్ణను ఇద్దరిని నిలిపింది. దీంతో పాటుగానే వరంగల్లో కడియం కావ్య మాదిగ ఉపకులానికి చెందినటువంటి మహిళ, ఈ మూడు స్థానాల్లో రిజర్వ్ స్థానాల్లో కూడా మాదిగలకు ఏ ఒక్క చోట కూడా congress పార్టీ టికెట్ కట్టబెట్టలేదు. పూర్తి స్థాయిలో congress పార్టీ అన్యాయం చేస్తూ ఉంది అనేటటువంటి లైన్లో అటు ఇందిరా పార్క్ వద్ద బీజేపీ నేతలతో, అలాగే మందకృష్ణ మాదిగ తన ఎంఆర్పిఎస్ నేతలతో, సంఘం నేతలతో కూడా ఇవాళ దీక్ష చేపట్టారు. దాంట్లో మోతుకుపల్లి నరసింహులు కూడా పాల్గొన్నారు. అయితే దానికి కౌంటర్గానే గాంధీ భవన్లో రాజ్యాంగ పరిరక్షణ దీక్ష చేపట్టారు. అందులో భాగంగా ప్రధానంగా రాజ్యాంగాన్ని మార్చాలనేటటువంటి కుట్ర బీజేపీ చేస్తూ ఉంది. దీంతో పాటుగానే రిజర్వేషన్లను తొలగించాలనేటటువంటి కుట్ర చేస్తూ ఉంది. మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలు ఏ ఒక్కరు కూడా మందకృష్ణ మాదిగ మాటలు నమ్మవద్దు అంటూ కూడా ఇవాళ ఈ యొక్క demand చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right Raju,
ఈ నిరసనకు పూర్తి స్థాయిలో కూడా మందకృష్ణ మాదిగకు కౌంటర్తో పాటుగా బీజేపీ వ్యవహరిస్తున్నటువంటి సిద్ధాంతాలకు కౌంటర్ ఇచ్చే విధంగా కూడా ఈ యొక్క దీక్షను చేపట్టారనేది అయితే మనం చూసుకోవచ్చు. అబిత.
right, thank you Raju.